Hello beautiful people, welcome back to my channel. ఈరోజు నేను మీకు చూపించబోతున్న రెసిపీ అందరి ఇళ్ళల్లో నార్మల్గా చేసుకునే రెసిపీ. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ ఇష్టంగా తినే Maggiని నేను నా స్టైల్లో ఎలా చేసుకోవాలో నేను మీ అందరికీ ఈరోజు చూపించబోతున్నాను. మరి Maggiని నా స్టైల్లో ఎలా చేస్తానో ఒకసారి చూసేద్దాం పదండి. ఇక్కడ నేను Maggiని ఒక మట్టి పాత్రలో చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో నేను టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని వేసుకుంటున్నాను. నూనె వేడి అయ్యాక ఇందులో నేను నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నగా తరిగి యాడ్ చేస్తున్నాను. మట్టి పాత్రలో ఏ రెసిపీ చేసినా కానీ ఉన్న టేస్ట్ కంటే కూడా కొంచెం ఎన్హాన్స్ అవుతుంది అండ్ హెల్దీ కూడా. మీ దగ్గర మట్టి పాత్ర లేకపోతే నార్మల్ కడాయిలో కూడా ఈ రెసిపీని చేసుకోవచ్చు. కానీ మట్టి పాత్రలో చేస్తే ఆ టేస్టే డిఫరెన్స్ వస్తుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు బాగా మగ్గేంత వరకు మనం వేయించాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇందులో నేను ముక్కాలు టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించాలి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో నేను వన్ కప్ క్యారెట్ని సన్నగా తరిగి యాడ్ చేస్తున్నాను. ఇందులోనే నేను సన్నగా తరిగిన క్యాప్సికమ్ని వన్ కప్ యాడ్ చేస్తున్నాను. ఇవి రెండు పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించాలి. ఇప్పుడు ఇందులో నేను నాలుగు పచ్చిమిర్చి చీలికల్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులోనే నాలుగు రెమ్మల కరివేపాకుని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత నాలుగు టమాటోస్ని సన్నగా తరిగి అది కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. ఈ టొమాటోస్ మగ్గేంత వరకు మనం వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను అర చెంచా పసుపుని, అర చెంచా కారాన్ని యాడ్ చేస్తున్నాను.
ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోనే నేను అర చెంచా హోమ్ మేడ్ గరం మసాలాని కూడా యాడ్ చేస్తున్నాను. గరం మసాలా మీకు ఘాటు అనిపిస్తే మీ దగ్గర చికెన్ మసాలా ఉంటే కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని నాలుగు గ్లాసుల నీళ్ళని ఇందులో నేను యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను నాలుగు టెన్ రూపీస్ Maggiని తీసుకుంటున్నాను. సో నేను ఇక్కడ ఫోర్ గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేస్తున్నాను, అది చిన్న గ్లాస్తో. మీరు అలా ఎన్ని ప్యాకెట్స్ అయితే తీసుకుంటారో అన్ని గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులో మనం మ్యాగీ మసాలాని యాడ్ చేసేసుకుందాం. దాంతోపాటు తగినంత ఉప్పుని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేయాలి. ఇప్పుడు ఒక పొంగు వచ్చేంత వరకు మనం దీన్ని మరగనివ్వాలి. ఇక్కడ చూసారా, ఒక పొంగు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనం మ్యాగీ నూడిల్స్ని యాడ్ చేసుకుందాం. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఆ మ్యాగీ వాటర్లో మునిగేలాగా కలుపుకొని మూత పెట్టేద్దాం. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించుకోవాలి. ఇక్కడ నూడిల్స్ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఫైనల్గా హాఫ్ చెక్క లెమన్ని పిండేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇక్కడ ఇంకా కొంచెం వాటర్ మిగిలే ఉంది, అది ఇంకిపోయేంత వరకు ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన మ్యాగీ రెడీ అయిపోయినట్లే. మీకు కనుక సూపీ నూడిల్స్ ఇష్టమైతే ఎక్స్ట్రా వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మ్యాగీ రెడీ అయిపోయినట్లే. రెసిపీ నచ్చిందా? అయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మా కమెంట్ సెక్షన్లో మర్చిపోకుండా తెలియచేయండి.
మా వీడియో నచ్చిందా? అయితే like, share and subscribe to my YouTube channel. మరి ఒక్క సరికొత్త రెసిపీతో నెక్స్ట్ టైం మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye. Thank you for watching.